పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాయ తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోఽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఆచార్యవర ప్రాణానాయమ్య. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసో. చాలా గొప్పది, చాలా ఉన్నతమైనది అని మనం చాలా చెప్పవచ్చు. ఎందుకంటే ఒక్క కన్యను దానం చేస్తే మత్ వంశానాం దశపూర్వేషాం దశాపరేషాం శాశ్వత వైకుంఠలోక నివాస సిద్ధ్యర్థం అంటుంది శాస్త్రం. అంటే నా యొక్క కుమార్తె ఒక్కరి కన్యను దానం చేస్తే మనకే కాదట, మన యొక్క ముందు యొక్క పూర్వం వారి యొక్క 10 తరాల వారికి, మన తర్వాత వచ్చేటువంటి 10 తరాల వారికి కూడా వారందరూ కూడా ఎవరైనా వారు చేసినటువంటి ఏదైనా అపచారం వల్ల వారు నరకాది కూపములలో ఇబ్బంది పడుతూ ఉంటే అటువంటి వారు ఏతత్క్షణ పర్యంతం ఈ ఒక్క క్షణంలోనే వారు ఉత్థాపన చెంది శాశ్వతమైనటువంటి వైకుంఠలోకానికి వెళ్ళుగాక అనేటువంటి గొప్పదైనటువంటి సంకల్పము ఒక కన్యాదాన యొక్క సంకల్పంలో మాత్రమే లభిస్తుంది. మిగతా ఏ సంకల్పమైనా సరే మన యొక్క యోగక్షేమముల గురించో మన ఉన్నతమైనటువంటి స్థానముల గురించో మాత్రమే చెప్తుంది. కానీ గతించిపోయినటువంటి మన యొక్క పూర్వీకులు కూడా చెప్పినటువంటి సంకల్పం ఒక కన్యాదాన యొక్క సంకల్పం. ఈ యొక్క కన్యాదానం ఇప్పుడు జరుగుతుంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వీక్షించండి. మీ దగ్గరికి కన్యాదానం వస్తుంది. అందరూ కూడా మీకు తోచినంత దక్షిణ ఉంచి నమస్కారం చేసుకోవచ్చు.